అందరికీ. ఈరోజు అయితే మా ఇంట్లో ఉంది కదా ఇది చెట్టు, మీకు తెలుసు అందరికీ. కూరలలో ఏది లేకున్నా ఏం లేదు కానీ టమాటా లేకుంటే అస్సలు మంచిగా అనిపించదు. ఆలుగడ్డకైనా మిక్సింగ్, దోసకాయలకైనా, లేకపోతే ఉత్తి టమాటా అయినా, ఎగ్ టమాటా అయినా, చట్నీస్కైనా, అసలు దేంట్లోకైనా ఈ కాయ లేకుండానైతే అస్సలు మంచిగా అనిపించదు కదా, టేస్ట్ కూడా మంచిగా ఉండదు కదా. కానీ టమాటా చెట్టు ఇంట్లో ఒక చిన్న గింజ పడ్డా మస్తు చెట్లు అవుతాయి. కానీ మాకు చాలా ఏమంటారు కోతులు. ఈ టమాటా చెట్టు ఊరికేనే పడి మొలిసింది, కానీ పడి మొలిసినవి పెద్ద చెట్లు కావంట, ఇవి చిన్న చెట్లే అవుతాయంట. అంటే చిన్న కాయ అవుతుందంట, పెద్ద కాయ కాదని అత్తయ్య అన్నది. ఇవి చిన్న చిన్నగా చెర్రీ టమాటాలు లాగానే కాస్తాయి, చాలా పెద్దగా పెరుగుతాయి అని చెప్పింది అనమాట. చూసిరు కదా ఎంత చిన్నగా ఉన్నాయో, చాలా చిన్నగా ఉంటాయి. టేస్ట్ మాత్రం చాలా పుల్లగా ఉంటుంది. ఎంత పుల్లగా అంటే అసలు నిజంగా చాలా పులుపు వస్తుందన్నమాట. మన అసలు మామూలు టమాటాలు అయితే అంత పులుపు ఉండవు, కానీ ఈ టమాటాలు చాలా పులుపు ఉంటాయి. చూసిరు కదా చెట్టు ఎంత చిన్నగా ఉందో. చెట్టు చిన్నగా ఉంది మాత్రం తీగ మాత్రం చాలా పెద్దగా పెరిగింది. ఇంత పొడవు చిన్న చెట్టు చాలా పెద్దగా అయింది. దీన్ని వదిలిపెడితే ఇంకా చాలా పెద్ద పెద్దగానే పెరుగుతట్టుంది అసలు. చూడండి, ఇప్పటికి నేను కాయలు చాలా తెంచిన, మొన్న కోతులు వచ్చినాయని తెంచినా కానీ చెట్టు మీద పాకానికి రాకపోబట్టి ఏమో కాయలు అయితే పండలేదు. అరే అప్పుడు అనిపించింది అనవసరంగా తెంచినా కదా కోతుల భయానికి అనుకున్నా. కానీ మరి ఏం చేసాం, నేను పండుతుంది అనుకున్నా కానీ అది పాకానికి రాలేదు. ఇంకా కాయ ఒక్కొక్క దానికైతే ఎన్నెన్ని కాయలు, మినిమం కనీసం 7 కాయలు 8 కాయలు. దీనికి ఈ గుత్తి చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో అసలు నిజంగా. అసలు ఫస్ట్ టైం అనమాట మా ఇంట్లో ఇట్లా టమాటా చెట్టు వేయటము. పడి మొలిచింది కదా అసలు. కానీ నిజంగా అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత మంచి కాయలు కాస్తుందని. చూడండి ఇగో ఈ కాయ అయితే పండు పండింది చూసిరా, నిజంగా ఎంత చిన్నగా ఉంది చూడండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, మస్తు టేస్టీగా ఉంటాయి అన్నమాట. చిన్నప్పుడు టమాటాలు అయితే ఊరికనే నోట్లో ఊరికనే మన ఫ్రూట్ తిన్నట్టే తినేది, టమాటాలైనా దోసకాయలైనా అంత ఇష్టంగా తినేది అనమాట. కానీ ఇప్పుడు అందరు ఎవరు తింటున్నారు, కర్రీలో కనీసం పిజ్జాలో వాటిలో వీటిలో వేసినా కానీ తీసి పడేస్తున్నారు. అంత ఇష్టంగా ఎవరు తింటున్నారు. అందుకే అప్పుడు తిన్న వాళ్ళంతా అంత హెల్తీగా ఉన్నారు. ఇప్పుడు ఎవ్వరు కూడా వాటిని అంతగానం ఏం తింటలేరు. పిల్లలు కూడా ఇప్పుడు తినడం బంద్ చేసారు. అప్పట్లో పచ్చి బెండకాయలైనా దొండకాయలైనా టమాటాలైనా ప్రతి ఒక్కటి తినేది, దోసకాయలైనా పచ్చి పచ్చివే తినేది అనమాట. ఇంకా పండు కాకరకాయల లోపల గింజలు కూడా తినేది కదా.
టమాటాలు అయితే ఇప్పుడు కేజీ 30 రూపాయలు ఉన్నాయి. కానీ చూడండి అసలు ఎట్లా ఇది చెర్రీ టమాటా అనమాట. ఏ చెట్టు అయినా ఇంత పెద్ద మామూలుగా మనం ఇంట్లో పడి చెట్టు ఇది ఇట్లనే మొలుస్తుంది, ఇట్లనే చెర్రీ టమాటాలు అయితే అత్తయ్య అంటుంది. మరి ఎంతవరకు అయితే నాకైతే తెలియదు. చూడండి ఎంత బాగున్నది కదా అసలు. నిజంగా అసలు ప్రతి ఒక్క మండకి కాయలేనండి చెట్టు మొత్తం కూడా ప్రతి ఒక్క దానికి. అంతకుముందు అటు సైడ్ పండి వేసింది అత్తయ్య, కానీ నేను దాన్ని చెట్ల మీదకి ఇక్కడ లోపల కనకాంబరం చెట్టు అవి ఇవి అణిగిపోతున్నాయి అన్నట్టు నేనేమో ఈ చెట్టుని ఇట్లా చేసిన. ఇంకెన్ని రోజులు పడుతుందో టైం అయితే తెలియదు ఈ కాయలకి. నేను కొన్ని తెంచిన, కొన్నేమో చెట్టు మీదనే ఉంచిన, కోతులు తింటాయన్న భయానికైతే తెంచినా కానీ ఏం లాభం, తెంచినా కానీ పెద్ద ప్రయోజనం అయితే ఏం లేదు. మరి ఇప్పుడు పాకానికి వస్తుందో తెలియదు. చెట్టు మీద పాకాన్ని రావడానికి అయితే చాలా టైం పడుతుంది. అప్పుడు టమాటాలు కేజీ 100 రూపాయలు ఉన్నప్పుడు కూడా కొనుక్కొని తిన్నాం. కోతులు లేకుండా ఉంటేనైతే ఇంట్లో ఎన్ని టమాటాలు ఎన్ని కూరగాయలైనా పండించుకోవచ్చు. ఓకే అండి, ఇదే మా టమాటా చెట్టు. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you for watching.